Hello friends, welcome back to our channel. భారతదేశంలో చాలా ప్రత్యేకమైన పాత పది రూపాయల నోటు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ప్రస్తుతం మార్కెట్లో పదివేల నుంచి లక్ష వరకు విలువ కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడైనా పది రూపాయల మయూర నోటు గురించి విన్నారా? ఈ నోటు పంతొమ్మిది వందల డెబ్బైలలో విడుదల చేయబడింది మరియు దీనిపై మయూరం చిత్రం ఉండటం వల్ల ఇది ఇప్పటికీ ఒక అత్యంత విలువైన నోటుగా మారింది. ఈ మయూర నోటు భారతదేశం యొక్క చారిత్రక దృశ్యాలను ప్రతిబింబిస్తోంది. ఇది ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలైనందున ఇప్పుడు నోటు సేకరించే వ్యక్తులకు చాలా విలువైనది. ఈ నోటుపై మయూరం చిత్రీ ఈ నోటుపై మయూరం చిత్రించబడింది. ఇది భారతదేశపు సాంస్కృతిక నూనితంగా అందంగా కనిపించే పక్షి అయిన మయూరం యొక్క ప్రతీకగా మారింది. ఈ నోటు అందరూ వెతుకుతూ ఉంటారు. ఈ పది రూపాయల మయూర నోటు ఇప్పుడు అతి అరుదైన నోటుగా పరిగణించబడుతోంది. మార్కెట్లో ఆ నోటు ఇప్పుడు పదివేల నుంచి లక్ష వరకు అమ్ముడయ్యే అవకాశం ఉంది. ఈ నోటుకున్న ప్రత్యేకత మరియు అరుదైనత వల్ల ఈ నోటును సేకరించేటప్పుడు ఆ సమయంలో కొంతమందికి ఇది అంతగా విలువ లేదు. కానీ ఇప్పుడు ఈ నోటు కొన్ని వారాల క్రితం మాత్రమే బయటపడిన కొత్త నోట్లతో పోలిస్తే అమూల్యమైనది. ఇలా మయూర నోటు ఉందా? అయితే మీ నోటు నిజమైనదో కాదో తెలుసుకోవడానికి ఈ కింది విషయాలు గమనించాలి. మయూరం చిత్రం నోటుపై స్పష్టంగా మయూరం చిత్రం ఉండాలి. అది పతాకాలపై నిదానంగా కనిపించాలి. విడుదల కాలం ఈ నోటు పంతొమ్మిది వందల డెబ్బైలలో విడుదలయ్యింది కాబట్టి మీరు పరిశీలించాల్సిన ముఖ్యమైన లక్షణం అది ఎప్పుడు ముద్రించబడిందో. నోటు స్థితి నోటు యొక్క స్థితి చాలా ముఖ్యం. నోటు మంచిగా సంరక్షించబడినట్లయితే అది మరింత విలువైనది అవుతుంది. పగిలిన లేదా చెత్త స్థితిలో ఉన్న నోటు మార్కెట్లో తక్కువ ధరకు అమ్ముడవుతుంది. మీ దగ్గర ఈ పది రూపాయల మయూర నోటు ఉంటే మీరు దీన్ని ఆన్లైన్లో అమ్మచ్చు. కొన్ని ప్రముఖ ఆన్లైన్ మార్కెట్స్ అలాగే నోటు సేకరణ సంస్థలు ఈ నోటును కొనుగోలు చేస్తూ ఉంటాయి. కాయిన్ బజార్, ఓఎల్ఎక్స్, ఈబే వంటి పేజీల్లో మీరు ఈ నోటును అమ్మడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. మంచి స్థితిలో ఉంటే మీరు ఈ నోటు వల్ల భారీ లాభాన్ని పొందగలుగుతారు. పంతొమ్మిది వందల డెబ్బైలలో విడుదలైన ఈ నోటు మరింత విలువైంది మరియు ఇప్పుడు మీరు ఈ విలువను తెలుసుకుని అదే సమయంలో దాన్ని అమ్మగలుగుతారు. మీరు ఈ పది రూపాయల మయూర నోటు కొనుగోలు చేసినప్పుడు దాన్ని పద్ధతిగా జాగ్రత్తగా భద్రపరచడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ నోటు ప్రకాశవంతంగా నిలిచిపోతే దీని ధర ఆన్లైన్ మార్కెట్లో మరింత పెరుగుతుంది. ఈ సేకరణ ఉత్పత్తులుగా పది రూపాయల మయూర నోటు అమూల్యమైనది. మీరు ఈ నోటును సేకరించడానికి ఆసక్తి చూపిస్తే మీరు కూడా ఈ ప్రత్యేకమైన నోటు ద్వారా పెద్ద లాభాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.